అందరికీ నమస్తే అండి. నామినేటెడ్ పదవుల్లో ముప్పై నుంచి నలభై శాతం పొందాలి, తీసుకోవాలి అనేది జనసేన పార్టీ టార్గెట్. ఆ పార్టీ ఆ మేరకు సిద్ధమవుతోంది. క్యాడర్ను క్యాడర్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ పార్టీ అగ్రనాయకుల నుంచి ప్రతి జిల్లాలో ఉన్న జనసేన పార్టీ నాయకులకు, ప్రతి నియోజకవర్గాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులకు ఈ మేరకు సూచనలు వెళ్ళాయి. మనం గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉండాలి. గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉండాలంటే ప్రభుత్వంలో కూడా మన పాత్ర ఉండాలి. సో దాని దానికి నామినేటెడ్ పదవుల్లో ఎక్కువగా మీరు తీసుకోవాలి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. ప్రతి నియోజకవర్గంలో కూడా ముప్పై నుంచి నలభై శాతం నామినేటెడ్ పదవులు మనం తీసుకోవచ్చు, అవకాశం ఉంది, హక్కు ఉంది. సో మీరు మీ ఎమ్మెల్యేలను కలవండి. ప్రతి నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు ఆ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలను, టీడీపీ అయితే టీడీపీ, బీజేపీ అయితే బీజేపీ ఎమ్మెల్యేలను కలవండి. కలిసి నియోజకవర్గంలో ఉన్న పార్టీ స్ట్రక్చర్ చెప్పి ఎవరెవరికి ఏ పదవి ఇవ్వాలనుకుంటున్నారో ముందుగానే డిస్కస్ చేయండి. ఒకవేళ ఎమ్మెల్యేలు కనుక మీకు దొరకకపోతే, వాళ్ళు కనుక ఒప్పుకోకపోతే, ఏదైనా నియోజకవర్గంలో ఆ మేరకు పదవులు ఇచ్చే అవకాశం లేకపోతే అప్పుడు పార్టీ అగ్రనాయకత్వాన్ని సంప్రదించండి అని పార్టీ నాయకుల నుంచి సూచనలు వెళ్ళాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసేన పార్టీ క్యాడర్ అందరికీ కూడా సూచనలు వెళ్ళాయి. సో వాళ్ళు ముప్పై నుంచి నలభై శాతం నామినేటెడ్ పదవులు తీసుకునే విషయంలో పట్టుదలగా ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వేశారు అనుకుందాం. సో అందులో చైర్మన్తో పాటు డైరెక్టర్లు ఉంటారు. ఆ డైరెక్టర్లో ఒక పది పది మంది ఉంటే అందులో నాలుగు డైరెక్టర్లు జనసేనకు కావాలి. అలాగే చైర్మన్ కూడా ఫస్ట్ రెండేళ్ళు టీడీపీ తీసుకుంటే తర్వాత రెండేళ్ళు జనసేనకి ఇచ్చేలాగా, చివరి ఏడాది మళ్ళీ అవసరమైతే టీడీపీకి ఇచ్చేలాగా అలా కొన్ని ప్లాన్స్ చేస్తున్నారు. బాగానే ఉంది. పార్టీ బలోపేతం అవ్వడానికో, లేదంటే పార్టీ వాయిస్ స్ట్రాంగ్గా వినిపించడానికో, కార్యకర్తలను సాటిస్ఫై చేయడానికో ఇలా ఈ మాత్రం టార్గెట్ పెట్టుకోవడంలో తప్పు లేదు. కాకపోతే ఇది అన్ని జిల్లాల్లో సాధ్యమవుద్దా? అన్ని జిల్లాల్లో జనసేన పార్టీ క్యాడర్ ఉందా? ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంది, విశాఖపట్నంలో ఉంది, తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉంటే ఉండొచ్చు కాక, కానీ మిగిలిన జిల్లాల్లో లేదుగా. జనసేన పార్టీ క్యాడర్ కానీ జనసేన పార్టీ స్ట్రక్చర్ కానీ అంతగా లేదుగా. రాయలసీమలో చాలా జిల్లాల్లో లేదు. అలాగే ప్రకాశం, నెల్లూరు లాంటి జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో స్ట్రక్చర్ లేదు. సో అటువంటి చోట మేబీ కాంప్రమైజ్ అయితే అవుతారు. కొన్ని చోట్ల ఇరవై పర్సెంట్కో ఫిఫ్టీన్ పర్సెంట్కో కాంప్రమైజ్ అయితే అవుతారు. కానీ వాళ్ళకి నాయకత్వం బలంగా ఉన్న చోట, బలమైన వ్యవస్థ ఉన్న చోట మాత్రం కాంప్రమైజ్ అయ్యే అవకాశం లేదు. అడుగుతారు. ఇప్పుడు భీమిలి లాంటి నియోజకవర్గం ఉంది, అక్కడ గట్టిగా అడుగుతారు. అలాగే ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు లాంటి నియోజకవర్గం కావచ్చు, ప్లస్ అంటే ఈ నిడదవోలు, నిడదవోలు ఆల్రెడీ ఆయన జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇబ్బంది లేదు. జనసేన ఎమ్మెల్యే లేని చోట, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా బీజేపీ వాళ్ళు ఉన్న చోట అక్కడ వాళ్ళు గట్టిగా పట్టుకుంటారనమాట, మాకు ఇన్ని ఇన్ని పదవులు కావాలి అని. ఒకవేళ ఎక్కడైనా వాళ్ళకి స్ట్రక్చర్ లేకపోతే అక్కడ కాస్త కాంప్రమైజ్ అయితే అవుతారు. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మందే ఉన్నప్పటికీ ఒక నలభై నలభై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళకి పొలిటికల్ స్ట్రక్చర్ బలంగా ఉంది, గ్రౌండ్ లెవెల్ క్యాడర్ బలంగా ఉంది. సో వాళ్ళు ఇప్పుడు నలభై నుంచి నలభై ఐదు నియోజకవర్గాల వరకు పట్టుబట్టే అవకాశం ఉంది నామినేటెడ్ పదవుల కోసం. ఆ మిగిలిన నియోజకవర్గాల్లో మేబీ కాంప్రమైజ్ అవుతారేమో, అక్కడక్కడ వదిలేసినా వదిలేస్తారేమో. సో ఓవరాల్గా జనసేన పార్టీ పెట్టుకున్న టార్గెట్ అయితే కరెక్టే. ఎందుకంటే వాళ్ళు సంస్థాగతంగా బలోపేతం అవ్వాలన్నా, గ్రౌండ్ లెవెల్ కమిటీలు, గ్రౌండ్ లెవెల్ కార్యవర్గాన్ని యాక్టివ్ చేయాలన్నా నామినేటెడ్ పదవుల్లో కీలకమైన వాళ్ళు ఉంటే వాళ్ళు పార్టీ పరమైన ప్రభుత్వపరమైన నిర్ణయాల్లో కూడా కీలక పాత్ర పోషిస్తే రేపొద్దున బూత్ లెవెల్ బూత్ల వారీగా పార్టీ స్ట్రెంగ్తన్ చేయడానికి ఇది అవకాశం ఉంటుంది, ఉపయోగపడుతుంది అనమాట. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇదంతా ఆలోచించి అధికారంలో ఉన్నాం కాబట్టి గ్రౌండ్ లెవెల్లో బలం పెంచుకోవాలంటే ఈ నామినేటెడ్ పదవులు ఇవ్వడం తప్పనిసరి అని ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. Thank you.